అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక గతంలో ఉన్నటువంటి వాలంటీర్ల వ్యవస్థనైతే ప్రస్తుతానికి పక్కన పెట్టేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని ఆగస్టు 15 నుంచి కూడా విధుల్లోకి తీసుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కేవలం వీరిని మాత్రమే తీసుకుంటామని, వీరికి మాత్రం తీసుకోమని, అలాగే జీతం 10,000 రూపాయలు ఇస్తామని, ఈ 3 నెలల జీతం కూడా ఇస్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్లను అయితే తాత్కాలికంగా పక్కన పెట్టడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మనకు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాం, తప్పకుండా వారికి ఇప్పుడు ఇస్తున్నటువంటి 5,000 రూపాయల జీతం కాకుండా 10,000 రూపాయల జీతం ఇస్తామని గతంలో చెప్పారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇక ఇప్పటికే కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. ఈ కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా విధుల్లోకి చేరే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పారు. ఈ నెల 15వ తారీఖు నుంచి విధుల్లోకి చేరాలని, ఇక వీరికి జీతం ప్రతి నెల కూడా జీతం 10,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ 3 నెలల జీతం 15,000 రూపాయలను అంటే 5,000 రూపాయల చొప్పున ఈ పాత జీతాన్ని 3 నెలల జీతం కూడా ఇస్తామని కూడా ఇక్కడ హామీ ఇచ్చారు. ఇక కొత్తగా ఎవరైతే రాజీనామా చేశారో వారి స్థానంలో కొత్త వాలంటీర్లను కూడా తీసుకుంటామని కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేసి వారికి విద్యార్హతను బట్టి ఇంటర్మీడియట్ విద్యార్హతగా ఈ వాలంటీర్లను అయితే కొత్తగా తీసుకుంటామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.